ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలకు దాదాపు 45 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి నిన్న అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. రైతన్నల ఖాతాలలో దాదాపు 40 లక్షల మంది రైతన్నల ఖాతాలలో, అది కూడా ప్రకాశం జిల్లా మరియు ఇతర మండలాల్లో ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి డబ్బులు నిన్నటి నుంచి పడుతూ వస్తున్నాయి. ఇక మనకి రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ చేయబోతున్నారు. ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మొత్తం కలుపుకొని 7000 రూపాయలు నిన్న చాలామంది రైతన్నల ఖాతాలలో జమ కావడం అయితే జరిగింది. ఇక దాదాపు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మనకి 20,000 కోట్లకు పైగా నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసి 9.3 అంటే దాదాపు 10 కోట్ల మంది ఈ డబ్బుల పైన లబ్ధి చేరనున్నారు ఈ 2000 రూపాయలతో. ఇక మొత్తం 7000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిన్ననైతే కొన్ని జిల్లాలలో మనకి వేరువేరుగా డబ్బులు అయితే జమ అయ్యాయి. మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు. ఇక మనకి ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ చేయనున్నారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా రేపు ఎటువంటి జిల్లాలలో మొదటిగా డబ్బులు జమ చేయనున్నారు. ఇక నిన్న డబ్బులు జమ చేసినప్పటికీ 45 లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, ఎటువంటి అర్హతలకు కలిగి ఉంటే డబ్బులను పంపిణీ చేస్తారో తెలుసుకుందాము. ఇక కౌలు రైతులకు కూడా మొదటి విడతలో డబ్బులు పంపిణీ చేయడం లేదు. ఇక రెండో విడతలో 14,000 రూపాయలు కౌలు రైతులకు జమ చేయనున్నారు. ఇక ఆ డబ్బులు కూడా మనకి ఎప్పుడు జమ చేయనున్నారు, దానికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసుకోండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ కూడా చేసినట్లయితే వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది రావడంతో వీలైనంత మందికి ఈ వీడియో అనేది చేరుతుంది. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే దాదాపు అన్నదాత సుఖీభవ పథక, అన్నదాత అదేవిధంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఈ రెండు పథకాలపైన దాదాపు నిన్న ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 40 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు 20,000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు 9.3 కోట్ల మనకైతే లబ్ధిదారులు ఉన్నారు. లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు పథకాల కింద మరో ₹7000 ఎప్పటి నుంచి జమ చేయనున్నారని చాలామంది వేచి చూస్తున్నారు. ఇక నిన్ననే డబ్బులు విడుదల చేసినారు కాబట్టి చాలామంది రైతులు మాకు డబ్బులు జమ కాలేదు, డబ్బులు జమ కాలేదని కూడా చాలామంది అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక దీనిపైన ఏం ఆందోళన పడొద్దని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మిగతా డబ్బులు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మనకి రేపు అన్ని జిల్లాలలో ఈ ₹7000 నిధులు, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹5000 నిధులు రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఎవరి బ్యాంక్ ఖాతాకి మ్యాపింగు, అదేవిధంగా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అని చేయించుకొని ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఖచ్చితంగా ఈ 2-3 వారం రోజులలో వారికి ప్రతిరోజు కొన్ని కొన్ని లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ ₹5000, కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలను అయితే జమ చేయనున్నారని అయితే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.